నేటి సమాజంలో పెరుగుతున్న జనాభాకు తగినట్లు పంట దిగుబడి పెంచాలనే ఉద్దేశంతో విచ్చలవిడిగా ఎరువులు వాడుతున్నారు. ఫలితంగా ప్రజలు రకరకాల రుగ్మతల బారిన పడుతున్నారు. వాటి నుంచి బయటపడేసేందుకే సేంద్రియ ఉత్పత్తులపై ఆసక్తి కనబరుస్తున్నారు. ఆహారంలో చిరు ధాన్యాలను భాగస్వామ్యం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని అందించేందుకు, మూలాలు గుర్తుకు తెచ్చేందుకు ఇరవై ఎనిమిదేళ్లుగా గ్రామభారతి సంస్థ అడుగులు వేస్తోంది.
ప్రస్తుత కాలంలో పాలు, నీళ్ల నుంచి తినే ప్రతి వస్తువు కల్తీ అవుతోంది. నాణ్యత లేకున్నా రుచి కోసం అలాంటి ఆహారానికే ప్రజలు మొగ్గు చూపుతూ వచ్చారు. అయితే కోవిడ్ తర్వాత కొంత మార్పు వచ్చింది. నాణ్యమైన ఆరోగ్యకర ఆహారం పట్ల ఆసక్తి పెరిగింది. ఈ నేపథ్యంతోనే సేంద్రియ పద్ధతుల్లో సంప్రదాయ పంటలు పండించే రైతులకు మద్దతుగా నిలుస్తోంది గ్రామ భారతి ఫౌండేషన్. ఇరవై ఎనిమిదేళ్లుగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ ప్రతి గ్రామానికి వెళ్లి రైతు సమస్యలకు పరిష్కారాలు చూపుతోంది. నగరవాసులకు సంప్రదాయ పంటల పరిచయం కోసం మన మూలాలు జ్ఞప్తికి తెచ్చేందుకు మూలం సంత పేరుతో ప్రత్యేక ప్రదర్శనలు నిర్వహిస్తోంది.
వినియోగదారులకి సిటీలో ఆకులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా, దేశీ విత్తనాలు కావాలన్నా దొరకవు. ఆ కాకర కూడా అందుబాటులో ఉంది. అంటే రైతులు వచ్చినా కూడా వాళ్లకు దేశీ విత్తనాలు వంద యాభై రకాల దేశీ విత్తనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. సో రైతులకి, వినియోగదారులకి అందరికీ ఉపయోగపడేటట్టుగా, అలాగే ఎవరైనా స్టోర్లో అమ్మాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర తీసుకుని అమ్ముకునేటట్టు వారు వచ్చి ఇవి చూసి తీసుకోవడానికి ఒక అవకాశం ఉంది.
రసాయనాలు లేకుండా పండించిన వస్తువుల్ని మనం సిటీలలో వినియోగదారులకు నేరుగా చేరిన ఉద్దేశం కొద్దీ మేము ఈ సంత పెట్టినాం. నేరుగా రైతుకును వినియోగదారులకు మధ్యలో అనుసంధానంగా మేము ఉండి వినియోగదారుని కూడా మేము ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఫ్యూచర్లో గోవు ఆధారిత ఉత్పత్తులు కూడా మేము బాగా ఎంకరేజ్ చేస్తున్నాం. సో వీటన్నిటిని ప్రజలకు కరెక్ట్గా అందుబాటులో చేయాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈ సంతను ఏర్పాటు చేస్తున్నాం.
మూలం concept is going back to our roots. Roots అంటే ఏంది? మనము ఏ ఎక్కడికి వెళ్ళి వస్తున్నాం, అక్కడ ఉన్న మన ఉన్న స్ట్రెంగ్త్, అక్కడ ఉన్న మంచితనాన్ని మళ్ళీ వాపస్ తెచ్చి మన కనెక్షన్ ఇవ్వడానికి చూస్తున్నామండి. సో ఇది చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు, ముసలోళ్ళకు అందరికీ అందరికీ యూస్ఫుల్ అండి. చిన్నోళ్ళు అంటే అందరికీ ఒక కనెక్షన్ ఉంటుంది ఈ ఈ కనెక్షన్, ఈ సాంప్రదాయంతో. సో బట్టల వరకు కూడా ఉన్నాయి, అన్ని అన్ని పదార్థాలు ఉన్నాయి. అండ్ ఈ ఈ కార్యక్రమం ఎవ్రీ సెకండ్ సాటర్డే ప్లాన్ ఉంది కాదు, ఎన్నో చోట్ల ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే అందరికీ మంచిగా ఉంటుంది అనుకుంటున్నాం.
ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు వాతావరణ పరిస్థితులతో పాటు ప్రజల జీవనశైలిలో చాలా మార్పులొచ్చాయి. సేంద్రియ ఉత్పత్తులే వాడటం మేలని రైతులు, చిరు వ్యాపారులు అంటున్నారు. మూలం సంత లాంటి స్టాల్స్ వల్ల ప్రజలకు నేరుగా విక్రయించి ఉత్పత్తుల ప్రాధాన్యం తెలిపే అవకాశం వచ్చిందని చెబుతున్నారు.
చేతి వృత్తులు చేసే వాళ్ళకి ఒక మంచి ప్లాట్ఫామ్ కల్పించారు మేడం గారు. అందరూ అన్ని చోట్లకు వెళ్ళి వెతికి తెచ్చుకోవడం కష్టం అవుతుంది. అన్నీ ఒక చోటకి చేర్చడం వల్ల అందరికీ మంచి ఉపయోగం అనేది ఉంటుంది. ఆ ఉద్దేశంతో మేము గుంటూరు నుండి వచ్చాము. మాలాంటి వాళ్ళందరికీ కూడా స్వదేశీ ఉత్పత్తులు తయారు చేయడమే కాదు, మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఒక చిన్న మంచి అవకాశం ఇచ్చారు. ఇది.
ప్రతి వ్యవసాయం తరఫున మేము హెల్త్ పర్పస్ కాబట్టి ప్రతి చోట వస్తాం మేడం. నెలలో తిరుపతిలో కూడా పెడతాము. హెల్త్ కాబట్టి అందరికీ హెల్త్ పర్పస్ మేము హెల్త్కి ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళకి అందిస్తున్నాము, తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నాము మేడం.
న్యాచురల్గా పండించినవి, న్యాచురల్గా వచ్చినవి ప్రొడక్ట్స్ని సేల్ చేస్తున్నారు.
Especially in India and as well as in Telangana and local Hyderabad చాలా ప్లాస్టిక్ యూస్ చేస్తున్నారు. Plastic plates and glasses and one time single use కోసం వెళ్ళిపోతున్నారు paper glasses. We have come up with a plan like clay plates and clay glasses.
నేను డెబ్బై రకాల కూరగాయ విత్తనాలను తీసుకొచ్చానండి. ఇవన్నీ దేశవాళీ విత్తనాలే. ఇప్పుడే అందరూ తెలుసుకుంటున్నారు. ఫ్యూచర్లో కూడా ఇంకా అందరికీ దేశవాళీ విత్తనాల గురించి తెలుస్తుందని ఇక్కడ స్టాల్ పెట్టాను.
కల్తీ లేని ఆహారం కష్టమైన ఈ రోజుల్లో ప్రతి నెల ఇలాంటి సంత ఏర్పాటు చేస్తే సహజ సిద్ధ ఆహారం అందరికీ అందుబాటులోకి వస్తుందని వినియోగదారులు అంటున్నారు.
మన భారతదేశంలో చాలామంది ప్రొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఏ ఆహార పదార్థం తీసుకున్నా కూడా అందులో పెస్టిసైడ్స్తో కూడిన పదార్థాలు తీసుకుంటున్నారు. కానీ చాలామందికి తెలీదు ఎలాంటి పదార్థాలు తీసుకుంటున్నారో. కాబట్టి ఇలాంటి మూల సంతాలు ఒక్కటి కాకుండా ప్రతి ప్రదేశంలో చుట్టు చుట్టూ కార్నర్లలో జరిగితే చాలామందికి అవగాహన కలుగుతుందని నా కోరిక.
న్యాచురల్గా ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా ప్రజలకు చాలామందికి ఇట్లాంటి వాటి కోసం ఇలాంటి వాటి గురించి ఎక్కువ అవగాహన లేదు. ఇలాంటి ఎగ్జిబిషన్స్ వల్ల చాలా అవేర్నెస్ వచ్చి ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ వాడడము అట్లాంటివి చాలా చేయొచ్చండి. ఇక్కడ కూడా అన్ని హెల్తీ ప్రోడక్ట్స్ కూడా చాలా బాగున్నాయండి.
వినియోగదారులను, రైతులను సమన్వయం చేసేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని గ్రామ భారతి సంస్థ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీతో అనుష, ETV news, Hyderabad.